డిగ్రీ ఇంజనీరింగ్ పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా బ్యాంకు ఉద్యోగాలు అయితే బాగుంటాయి కానీ పోటీ పరీక్షల శిక్షణ సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా అయితే ఆలస్యమేందుకు మన వినిగంట్ల ప్రక్కనే ఉన్నా కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవా భావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి చేర్పించండి ఉద్యోగం సాధించండి వివరాలకు డాక్టర్ ఈవీ నారాయణ రిటైర్డ్ ప్రిన్సిపల్ టీజీపీఎస్ కాలేజ్ గుంటూరు ఫౌండర్ అండ్ చైర్మన్ మేనేజింగ్ ట్రస్టీ గంటూరు ఆంధ్రప్రదేశ్ సెల్ నెంబర్ డబల్ నైన్ డబల్ సిక్స్ డబల్ వన్ టూ నైన్ డబల్ త్రీ ఎస్హెచ్ఓ ఏపీటీవీ ప్రేక్షకులకు నమస్కారం బ్యాంకింగ్ ఆర్ఆర్బి ఎస్ఎస్సి లాంటి పోటీ పరీక్షలకు శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నది కౌండిన్యా ఐఏఎస్ అకాడమీ వెనిగండ్లలో సరిగ్గా ఏడాది క్రితం డాక్టర్ ఈవీ నారాయణ గారి సారథ్యంలో ప్రారంభమైన కౌండినియా ఐఏఎస్ అకాడమీ ఇటీవల నిర్వహించిన బ్యాంక్ శిక్షణా తరగతులలో శిక్షణ పొంది ఐబీపీఎస్ పరీక్షలు ఉత్తీర్ణరాలై బ్యాంక్ ఆఫ్ ఇండియాకు పిఓగా ఎంపికయ్యారు గోదా హిరణ్యమయ్య గారు ముందుగా వారిని స్వాగతిస్తూ వారికి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేద్దాం హలో హిరణ్మయ్య గారు నమస్తే ముందుగా మీరు ఎస్హెచ్ఓ ఏపీటీవీ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం ఇటీవల నిర్వహించిన ఐబీపీఎస్ పరీక్షల్లో ఉత్తీర్ణురాలై బ్యాంక్ ఆఫ్ ఇండియాకు పిఓగా ఎంపికైనందుకు గాను మీకు శుభాకాంక్షలు అభినందనలు సో ముందుగా మీరు మీ విజయాన్ని ఎలా ఆస్వాదిస్తున్నారు అనేది కోసం తెలియచేయగలరు నాకు చాలా సంతోషంగా ఉంది అండ్ ఫస్ట్ బ్యాచ్లోనే నేను క్లియర్ చేయడం చాలా హ్యాపీగా ఉంది కౌండనీ ఐఏఎస్ అకాడమీ నాకు చాలా హెల్ప్ చేసింది నా పాత్ని క్లియర్ చేసింది నా ఆ డ్రీమ్ని అచీవ్ చేయడానికి అండ్ చాలా కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతున్నాను వెరీ గుడ్ మీ డ్రీమ్ అచీవ్ చేయడానికి కౌండనీ ఐఏఎస్ అకాడమీ దోహదపడింది అని అంటున్నారు అసలుకు మీరు బ్యాంక్ కోచింగ్కి లేదా బ్యాంక్ ఉద్యోగానికి ఎప్పటి నుండి ప్రిపేర్ అవుతున్నారు బ్యాంకులోనే ఉద్యోగం చేయాలి అని మీ కోరిక కలగటానికి లేదా మీరు ఆశయం పెట్టుకోవడానికి ప్రేరణ ఎవరంటారు బ్యాంక్ కోచింగ్ నేను నా చదువు పూర్తయినాకైతే నేను ఒక త్రీ మంత్స్ తీసుకున్నాను ప్రిలిమ్స్ అవి రాసేదాన్ని కానీ నేను అప్పుడు మెయిన్స్ దాకా వెళ్ళలేదు అండ్ నాకు మధ్యలో నా డ్రీమ్ని నేను వదిలేశాను అండ్ తర్వాత నేను సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అప్రెంటిస్గా వర్క్ చేశాను సో అప్పుడు నాకేంటంటే ఖచ్చితంగా నేను జాబ్ చేయాలి బ్యాంక్ జాబ్ సాధించాలి అని గట్టిగా పట్టుదల పెరిగి అప్పుడు కౌండని ఐఏఎస్ అకాడమీ గురించి తెలిసి నేను ఇక్కడ కోచింగ్ తీసుకొని వన్ ఇయర్ నుంచి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నాను వెరీ గుడ్ జనరల్గా మనం ఒక గమ్యాన్ని సాధించాలంటే లేదా గమ్యాన్ని చేరుకోవాలంటే అడ్డంకులు అనేవి ఎప్పుడు అడ్డుకోవడాలుగా నిలుస్తూనే ఉంటాయి సో మీరు మీ గమ్యాన్ని చేరుకోవడంలో బ్యాంక్ ఉద్యోగం సాధించాలి అనే మీ కలను నెరవేర్చుకోవడంలో ఏమైనా అడ్డంకులు ఎదుర్కొన్నారా నేను మొదట మొదలు పెట్టినప్పుడు నాకు సరైన గైడెన్స్ అనేది అందలేదు తర్వాత ఎప్పుడైతే కౌండనీయ ఐఏఎస్ అకాడమీలో జాయిన్ అయ్యానో నేను ఎక్కడ వీక్గా ఉన్నాను నేను ఇంకెక్కడ ఫోకస్ చేయాలి ఎక్కడెక్కడ టైం మేనేజ్మెంట్ ఎలా చేయాలి అన్నది ఇక్కడ నాకు బాగా గైడెన్స్ అనేది దొరికింది వెరీ గుడ్ కౌండేనియా ఐఏఎస్ అకాడమీలో శిక్షణ పొందారు తర్వాత విజయం సాధించారు కౌండనియ అకాడమీ ఐఏఎస్ అకాడమీ గురించి మీరు జనరల్గా ఆబ్వియస్లీ మీరు అందరికీ రికమెండ్ చేస్తారు అందులో డౌటే లేదు నా ప్రశ్న ఏంటంటే కౌండిన్య ఐఏఎస్ అకాడమీనే ఎందుకు ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా పలు బ్యాంక్ కోచింగ్ ఇన్స్టిట్యూషన్స్ చాలా ఉన్నాయి గుంటూరులోనే ఇతర వేరే వేరే ప్రదేశాల్లోనే సో కౌండిన్య ఐఏఎస్ అకాడమీకి ఉన్న ప్రత్యేకతలు ఏమని మీరు భావిస్తున్నారు కౌండిన్య ఐఏఎస్ అకాడమీ అనేది ఒక పల్లెటూరులో ఉంది వెనిగళ్ళ పొలాల మధ్య ఉంటుంది అది పొల్యూషన్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ ఎప్పుడైనా మనకి మనసుకి ఆహ్లాదకరంగా ఉంటేనే మనం ఇంకా ఫోకస్ చేయగలం దేని మీద అయినా అది స్టడీ అయినా ఏదైనా వర్క్ చేయాలన్న ప్రాజెక్ట్ అయినా ఏదైనా సరే చాలా ప్రశాంతంగా ఉంటుంది సిటీకి సంబంధం లేకుండా ఉంటుంది అప్పుడు మనం మన ఎయిమ్ గురించి మన గోల్ మీద ఫోకస్ చేస్తాం అలాగే ద ఫ్యాకల్టీ అనేది చాలా బెస్ట్ ఫ్యాకల్టీ అర్థమెటిక్ అండ్ రీజనింగ్ అమర్నాథ్ సార్ సార్ హైదరాబాద్ నుంచి వచ్చి మరి మాకు క్లాసెస్ తీసుకుంటారు స్టడీ అవర్స్ పెడతారు మార్నింగ్ మెడిటేషన్ యోగా అవి కూడా చేయించే వాళ్ళు ఉన్నప్పుడు అండ్ జీకే సార్ కోటేశ్వర సార్ ఎలా కనెక్ట్ చేసుకుంటూ చదవాలి జీకే ఎలా చదివితే మనకు ఎక్కువ జ్ఞాపకం ఉంటుంది ఇంకా ఈజీగా ఉండిద్ది దాని మీద ఇంట్రెస్ట్ పెరిగిద్ది అండ్ ఇంగ్లీష్ సార్ నవీన్ సార్ మాకు ప్రెజెంటేషన్స్ ఎట్లా ఇవ్వాలి లేదా భయం లేకుండా మాట్లాడాలంటే స్టేజ్ ఫియర్ లేకుండా ఎక్కడ మాకు క్లాసెస్ అనేవి కండక్ట్ చేశారనమాట వెరీ నైస్ సో మీరు దాదాపుగా ప్రతి ఫెసిలిటీ మీరు అక్కడ పొందుతున్నారు వసతితో కావచ్చు ఫ్యాకల్టీ రూపంలో కావచ్చు ఇన్ టర్మ్స్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారంటే ఫీజు జనరల్గా ఎక్కువగానే ఉంటుంది ఇతరత్ర బయట అయితే ఇరవై ఐదు ముప్పై వేలు తీసుకుంటున్నారు బ్యాంక్ కోచింగ్కి కౌండెన్య ఐఏఎస్ అకాడమీలో ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంది బయట మీరు చెప్పినట్టుగానే ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఉంది కానీ ఐఏఎస్ అకాడమీలో ఐదు వేలకు మించి ఎక్కువ అసలు తీసుకోలేదు ఇప్పటిదాకా తర్వాత బ్యాచెస్ కూడా తీసుకోరు ఇది ఏంటంటే కౌండని ఐఎస్ అకాడమీ చైర్మన్ ఈవి నారాయణ సార్ అండ్ ఆ ట్రస్ట్ వాళ్ళందరు మోటో ఏంటంటే పిల్లలు చాలామంది చదివి బయటకు వస్తున్నారు ప్రతి సంవత్సరం కానీ వాళ్ళు ఉద్యోగానికి వెళ్ళే దారిలో చాలా అడ్డంకులు అనేది ఫేస్ చేస్తున్నారు ఆగిపోతున్నారు ఇంత చదివి కూడా కానీ వాళ్ళు ఉద్యోగం దాకా వాళ్ళు తీసుకెళ్ళి మనం వాళ్ళ డ్రీమ్స్ అనేవి అచీవ్ చేయాలన్న మోటోతో పెట్టారు కాబట్టి ఫీజు అనేది ఎక్కువ అనేది లేదు ఇక్కడ ఫైవ్ థౌసండే ఫీజు ప్రముఖ విద్యావేత్త తత్పరులు గురుతుల్యులు డాక్టర్ ఈవీ నారాయణ గారి వారి ఆధ్వర్యంలో శిక్షణ తరగతులు పొందటం అంటే లేదా వారి ఆధ్వర్యంలో మనం చదువుకోవటం అంటే అదృష్టంగానే భావించాలి సో వారు తరచుగా చెప్తూ ఉంటారు క్రమశిక్షణ దేనికైనా కానీ మన విజయ సిరాలకు చేర్చడంలో క్రమశిక్షణ కీలకమని ఇప్పుడు మీరు బ్యాంక్ జాబ్ సాధించారు కాబట్టి బ్యాంక్ జాబ్ సులువుగా వస్తుందనే భావన మోరవర్ కౌండిని ఐఏఎస్ అకాడమీలో చదువుతున్నారు కాబట్టి బ్యాంక్ సాధించడం సులువు అని నేను భావిస్తున్నాను దీనిపై మీ అభిప్రాయం ఏంటి బ్యాంక్ జాబ్ సులువ కష్టమా అనేది మనం చేసే ఎఫర్ట్ మీద ఆధారపడి ఉండిద్ది అలాగే మనకి అందే గైడెన్స్ అండ్ మనం చదువుకునే పరిస్థితులు చుట్టూ ఉన్న వాతావరణం కూడా ఆధారపడి ఉండిద్ది మనం ఎప్పుడైతే సరైన ఎఫర్ట్ పెట్టలేదో అప్పుడు కష్టంగానే ఉంటుంది మనం సరైన ఎఫర్ట్ పెట్టి మనకి సరైన గైడెన్స్ దొరికి సరైన వాతావరణంలో చదువుకుంటే ఖచ్చితంగా అది ఈజీగా సాధించగలం వెరీ నైస్ కౌండ్ ఐఏఎస్ అకాడమీ నందు మీకు ఎలాంటి గైడెన్స్ దొరికింది అని మీరు భావిస్తున్నారు ఈవీ నారాయణ సార్ సార్ అని చెప్పలేము నిజంగా మా ఫ్యామిలీ మెంబరే అంటే మా తాతగారు లాగానే వాళ్ళ పిల్లల్ని ఎలా చూసుకునే వాళ్ళు మమ్మల్ని అలాగే చూసుకునే వాళ్ళు అక్కడ మాకు అందించిన ఫెసిలిటీస్ కానీ మాకేమన్నా బాగోపోయినా ఆయన స్పందించిన విధానం మాకు ఏం కావాలో అదే పెట్టడం అలాగే మేము ఎక్కడ మా ఆశని కోల్పోకూడదు నిరాశ పడకూడదు అని ప్రతివారం మమ్మల్ని కలిసి ఒక ఫ్యామిలీ లాగా మాకేం కావాలన్నా తీసుకొచ్చి అండ్ మోటివేషన్ ఇచ్చి అలాగే రకరకాల వర్క్షాప్స్ కండక్ట్ చేసి మోటివేషనల్ స్పీకర్ చేత మాట్లాడించి మమ్మల్ని ఇంకా ప్రోత్సహించారు ఈ విజయం వెనుక సార్ చాలా పెద్దది ఎక్సలెంట్ మీరు అన్నారు వారు వారిని మీరు కుటుంబ సభ్యులా భావిస్తున్నారు అనేది నూటికి నూరు రూపాయలు నిజం ఎందుకంటే ఇవి అన్న గారిది జగమంత కుటుంబం సో వారు లోక కళ్యాణం కోసం ప్రతి నిమిషం వెచ్చిస్తూనే ఉంటారు మోరోవర్ మీలాగే బ్యాంకు ఉద్యోగానికి తయారవుతున్నా లేదా ప్రిపేర్ అవుతున్న మీతోటి మిత్రులకు మీరిచ్చే సలహాలు కానీ సూచనలు కానీ ఏమిటి ఎవరైనా మీరు ఎయిమ్ పెట్టుకుంటే అది సాధించేదాకా వదలొద్దు ఎయిమ్ బిగ్ అండ్ విన్ ఎట్ ఎడింగ్ కాస్ట్ మీరు అది సాధించేదాకా వదలొద్దు అలాగే ఇక్కడ ఈ వినారాయణ సార్ అందిస్తున్న కౌండన్యాస్ అకాడమీలో అతి తక్కువ ధరకి మీరు అందరూ కోచింగ్ జాయిన్ అయ్యి ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను యాక్చువల్గా నేడున్న సమాజంలో సామాజిక స్పృహ సామాజిక బాధ్యత చాలామంది మర్చిపోతున్నారు ఎవరు వ్యక్తిగతమైన అంశాలకి ప్రాధాన్యత ఇస్తూ అందరు ముందుకెళ్తున్నారు నా కుటుంబం బాగుండాలి నా పిల్లలు బాగుండాలి నా తల్లిదండ్రులు బాగుండాలి అంతవరకు ఆలోచిస్తున్నారు కానీ నాకు జస్ట్ ఇంటర్వ్యూ కూర్చున్నప్పుడు మీ మాటలో తెలిసింది గివింగ్ బ్యాక్ టు ద సొసైటీ మీరు ఏదైతే ఇన్స్టిట్యూట్ ద్వారా అతి తక్కువ ఫీజుతో కోచింగ్ పొంది ఉద్యోగం సాధించారో అదే యూనిస్టిట్యూట్కి మీరు మీ రాబోయే మొదటి శాలరీలో ఏదో కంట్రిబ్యూట్ చేస్తాను అన్నట్టు నేను విన్నా దాని గురించి అంటే నా విజయాన్ని సాధించడానికి ఈ ఇన్స్టిట్యూట్ సంస్థ అండ్ ఈవి నారాయణ సార్ చాలా తోడ్పడ్డారు కాబట్టి నా ఈ విజయాన్ని నేను వాళ్ళకి అంకితం చేయాలనుకుంటున్నాను అలాగే నా మొదటి శాలరీతో అక్కడ కొంతమంది స్టూడెంట్స్ని చదివించడానికి కాంట్రిబ్యూట్ చేయాలనుకుంటున్నాను వాళ్ళకి ఫీజు రూపంలో మీరు ఎక్సలెంట్ ఇది మాత్రం మంచి చర్య దీనికి అభినందించి తీరాలి మీరు ఈ బ్యాంకింగ్ రంగంలో ఉద్యోగ బాధ్యతలు సమర్థవంతంగా నెరవేరుస్తూ మీరు ఈ ఉద్యోగ ప్రయాణంలో ఉన్నత శిఖరాలు చేరుకోవాలని మీ ద్వారా ఎంతోమంది సేవలు పొందాలని మీరెందరూ మనంలో పొందాలని ఆశిస్తూ మీకు మరొకసారి అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను గోదా హిరణ్యమయ్ ఇంతటి చక్కటి విజయం సాధించడంలో కౌండిన్య ఐఏఎస్ అకాడమీ పాత్ర ఇప్పుడు తన ద్వారా తన మాటల ద్వారా మనం వినే ఉన్నాం సో ఇంతటి విజయం సాధించేందుకు దోహదపడిన కౌండిన్య ఐఏఎస్ అకాడమీ రథసారథి మా ప్రీతమ డాక్టర్ ఈవి నారాయణ గారు మనతో ఉన్నారు వారి స్పందన కూడా మనం వారి మాటల్లోనే విన్నాం వెల్కమ్ ఈవి నారాయణ థ్యాంక్ యూ సార్ అసలు నా కథ ఏంటంటే ఈ సమాజంలో ఎవరైనా జస్ట్ విద్యకి వెళ్ళాలి తర్వాత ఉద్యోగాలు సంపాదించాలి ఆర్థిక పటిష్టత కావాలి సమాజంలో గౌరవంగా బతకాలి మరి ఇవన్నీ కావాలని అంటే మనం చాలామందిని చూస్తున్నాము విద్య వరకు ఎలాగలో కొనసాగిస్తున్నారు కానీ ఈ ఉద్యోగాల దగ్గరికి వచ్చేసరికి బయట చాలా ఫీజులు పాపం వాళ్ళు చెల్లించలేకపోతున్నారు ఓకే చెల్లించగలిగే వాళ్ళు విడినా చెల్లించలేనటువంటి వారి కోసమే మన కౌండిని ఐఏఎస్ అకాడమీ అనేటువంటిది ప్రారంభించడం జరిగింది సో దానిలో అంటే కౌండిని ఐఏఎస్ అకాడమీ ప్రారంభించడం అంటే చాలా చాలా కష్టమైన విషయం ధనుంజయ్ గారు సార్ తొమ్మిది సంవత్సరాల క్రితం ఈ వెనుగండ్ల గ్రామం దగ్గర ఒక డెబ్భై రెండు సెంట్లు కోటి ఒక లక్ష యాభై వేల కొనడం దాని నిర్మాణం సిఆర్డిఏ పర్మిషన్ అనేక అనేక అసౌకర్యాలకు గురి అయినా సరే ఏమైనా సరే మనం సత్సంకల్పంతో ప్రారంభించాం కాబట్టి మన సభ్యులందరూ దీంట్లో అనేక మంది విన విరాళదాతలు ఉన్నారు నా మాట వింటూ సభ్యులందరూ ఎగ్జిక్యూటివ్ కానీ అంత ఆ నిర్మాణం ఇంత స్థాయికి వచ్చింది ఇంకా నాలుగు ఫ్లోర్లు కట్టచ్చు సార్ మనం నాలుగు ఫ్లోర్లు అంటే నాలుగు ఆరు ఆరు వేల చొప్పున ఇరవై నాలుగు వేల చదరపడుగులు మనం నిర్మించవచ్చు కానీ నిర్మించినటువంటి ఈ భవనం అన్నిటి లెజుడ్గా ఉండకూడదు అది అందుకని ఈ మూడు అంతస్తులతో ఆగిపోయి క్లాసులు నిర్వహించడం జరిగింది ఇక ఈ క్లాసులు ప్రారంభించి వచ్చిన తర్వాత గోదాహిరమాయి గారిని నేను ప్రత్యేకంగా ఎందుకు అభినందిస్తున్నానంటే ఈ అమ్మాయి కంటే వాళ్ళ తల్లిదండ్రులను మరింత ఎక్కువ అభినందిస్తున్నాను వెరీ నైస్ ఎందుకో తెలియదు ఆ రోజు మేము అక్కడ ఉంటమి తల్లిదండ్రులు వచ్చి చూసుకున్నారు అసలు నేను ఎక్స్పెక్ట్ చేయాల ఈ అమ్మాయి రావడం వాళ్ళతోటి మాట్లాడడం ఇదంతా అయిపోయిన తర్వాత ఏమండి ఇలా అంటే ఈ అమ్మాయి మన కౌండిన్యాయస్ అకాడమీ నుంచి ఉద్యోగం రావాలని రాసిపెట్టుందమ్మా అన్నాను నేను అలాగే వచ్చింది హిరణ్మయ్ సో హిరణ్మయ్యి గారికి నేను నా మనసులో ఏముందో ఆ మనసులో ఉన్నటువంటి దాన్ని ఆమె సాధించి పెట్టినందుకు నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను చాలా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ఇక తెలియని విషయాలు కాదు మేము ఐదింటికే లేపుతాను అందరినీ మార్నింగ్ మీకు ఐడియా చెప్ప అవగాహన కోసం అని చెప్తున్నాను ఐదు గంటలకు లేవాలి వీళ్ళు నేను వెంటనే నేను అలారం పెట్టుకొని ఇంట్లో ఐదు గంటలకి వీళ్ళు లేపుతా ఒక్కళ్ళని లేపుతా మిగతా ఒక్కళ్ళు లేపితే మిగతా వాళ్ళందరూ అన్నీ లేపాలి మాకు సీసీ కెమెరాలు ఉన్నాయి వీరు ఎప్పుడెప్పుడు ఏమేం చేస్తున్నారు ఎలా చేస్తున్నారు అని అన్ని ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం ఏంటి మాయ నువ్వు ఏంటి చదువుతూ చదువుతూ ఇట్లా నిద్ర ఇట్లా పోతున్నావు అని అడుగుతుంటావు అనమాట అది నిద్ర కాదండి ఇలా చేస్తున్నానండి అంటారు వాళ్ళు ఇలా ఐదున్నర నుండి ఏడున్నర వరకు వాళ్ళు స్టడీ అవర్ ఉంటుంది తర్వాత బ్రేక్ఫాస్ట్ నైన్ టు ట్వెల్వ్ క్లాసెస్ ట్వెల్వ్ టు టూ మళ్ళీ లంచ్ టూ టు ఫైవ్ మళ్ళీ క్లాసెస్ ఫైవ్ థర్టీ టు సెవెన్ థర్టీ మళ్ళీ స్టడీ అవర్ కూర్చోవాలి మేము ఇలా స్టడీ అవర్ కూర్చుంటున్నామని కాల్ చేయాలి అక్కడంతా ఏమే లీడరు యాక్చువల్గా ఏముందన్న వాళ్ళు కూడా ఆవిడ తగినటువంటి ఆ శ్రద్ధ కూడా తీసుకునేవారు ఆమెకి లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఉన్నాయి సో మళ్ళీ సెవెన్ థర్టీ నుంచి ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు ఉన్న డిన్నర్ ఎయిట్ థర్టీ టు టెన్ థర్టీ మళ్ళీ స్టడీ అవర్ ఇలా వీళ్ళని మనం ఏ రోజు కూడాను చిన్న అవకాశం గుడికి వెళ్ళడానికి కూడా మేము అవకాశం ఇవ్వలేదు మరి అప్పుడు నాకు తిట్టుకున్నారేమో నాకు తెలియదు కానీ గుడికి కూడా వెళ్ళనివ్వం అక్కడే నాలుగు నెలలు వీడి అమ్మాయిని ఎవరన్నా తీసుకెళ్ళాలని అంటే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి తీసుకెళ్ళాలి ఇలాంటి డిసిప్లిన్ అక్కడ మనం మెయింటైన్ చేస్తున్నాం సార్ పచ్చటి పొలాలు చక్కటి వాతావరణం అసలు ఎవరైనా అక్కడ చదువుకోవడం వాళ్ళ అదృష్టం మేమని చెప్పడం కాదు మేము ఎవరికోసం చేస్తూ మాకు లాభాపేక్ష లేనే లేదు సుమా ఇరవై వేలు పాతిక వేలు తీసుకో మేము ముప్పై వేలు తీసుకున్న వస్తారు లాభాపేక్ష లేనటువంటిది కౌండిన్ ఐఏఎస్ అకాడమీ ఒకటే ఈ దేశంలో అనేటువంటి నేను గట్టిదిగా చెప్పగలను ఎవరన్నా ఉంటే ఇంకా ఉంటే చెప్పనేమండి నాకేం పర్వాలేదు చేయనియండి అంతే అంటే పెద్ద పెద్దవాళ్ళు టాటాస్ వాళ్ళందరూ చేయొచ్చు సామాన్యమైనటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళ యొక్క విరాళాలతోటి ఈ కౌణి ఐఏఎస్ అకాడమీని ప్రారంభించాం కేవలం పేద బడుగు బలహీన వర్గాలు కోసమే ఇక్కడ కులానికి మతానికి కూడా అతీతంగా ఉంటుంది సో అందుకని సార్ ఇక్కడ అమ్మాయిని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను మా అందరి తరఫున అభినందిస్తున్నాను ఇక మా మా ఫ్యాకల్టీ అన్నారా అమర్నాథ్ గారు మూడు రోజులు అక్కడే కూర్చుంటారు రాత్రి పదిన్నర పదకొండింటి వరకు కూడా వీళ్ళకి డౌట్స్ చెప్తూ ఉంటారు మూడు రోజులు అక్కడే ఉంటారు డాక్టర్ కోటేశ్వరరావు గారు ఆయన జీకే ఈయన ఆయన ఎన్సిక్లోపీడియా ఇంతే వీళ్ళని వీళ్ళని వదలడు ఆయన చెప్పడం కానీ చేయడం కానీ చెప్పించడం కానీ చేయించడం కానీ నవీన్ గారు కుర్రాయనే కానీ ఆయన ఇంగ్లీషు అద్భుతం అలా వీళ్ళు వచ్చిన తర్వాత ఈ స్టాఫ్ అంతా టీమ్గా తయారయ్యారు ధనంజయ్ గారు అది నాకు ఆనందమైనటువంటి విషయం మిగతా ఇన్స్టిట్యూట్స్కి వేరు మన ఇన్స్టిట్యూట్ వేరు వాళ్ళకి మనది మనగా వాళ్ళు ఓన్ చేసుకున్నారు వాళ్ళు అనేక సార్లు మనకి మన ఇన్స్టిట్యూట్ సార్ మనం దీన్ని డెవలప్ చేద్దాం అనేటువంటిది అంత మంచి స్టాఫ్ దొరకడం కూడా నా అదృష్టం ఇక మనది తప్పనిసరిగా ఇది ఒకటి ఇది మొట్టమొదటి హిమాంపసందు పండు ఏమే మాకు కదా మన పూసిన మన కౌండి నైస్ అకాడమీలో పండినటువంటి మొట్టమొదటి పండుయమే ఇవి వందలకి వేలకి లక్షలకి కోట్లకి చేరుతుంది ఈ సంస్థ ఇలాగే నిలబడుతుంది మరి అనేక మంది మా సభ్యులందరూ కూడాను ఎంత ఇది అలాగే ఇక్కడ ఎవరికైనా చిన్న బాగ లేకపోతే అక్కడ నేను చెప్తాను రాక రాంగోపాల్ గౌడ్ గారు ఎవరిని పంపిస్తారు సదాశివ గౌడ్ గారు తీసుకొని వెళ్ళి అక్కడ వాళ్ళ వెంటనే వాళ్ళని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి తగినటువంటి అలాగే కాకానీలోని ఒక డాక్టర్ గారు ఉన్నారు శివాజీ గారని తెలుసు ఇక్కడ నుంచి వారిని పంపించగానే మన పిల్లల్ని ఫస్ట్ చూస్తారు అనేక రకాలైనటువంటి ఇలాంటి సేవా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తులు చేరారే కాబట్టి కమ్యూనిటీస్ అకాడమీలో ఫస్ట్ ఈఎంఐ రావడం ఒకటైతే ఇంకా తర భవిష్యత్ తరాలు చాలా దీని నుంచి లబ్ధి పొందుతాయి మన ఈ క్లాసెస్ జరిగేటప్పుడు అప్పుడప్పుడు వీళ్ళ మోటివేషన్ కోసమై మనం ఇక్కడ మన డీన్ ఆఫ్ అకాడమిక్ అఫైర్స్ వై సత్యనారాయణ గారు అలాగే అద్దంకి శ్రీధర్ బాబు గారు క్రెడిట్ డైరెక్టర్గా ఉండేవారు వారిని ఇంకా ప్రత్యూష సుబ్బారావు గారిని మోటివేటర్ వారిని ఇలాంటి వాళ్ళని అనేక మందిని అప్పుడప్పుడు కూడా మనకు వచ్చి వీళ్ళ క్లాసులు తీసుకునేట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది సార్ వాళ్ళకు కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మీరు ఇంతకుముందు ఒక చిన్న మీతో ఒక అంశంలో విభేదిస్తున్నా సార్ మన్నించండి నన్ను పర్లేదు మీరు అన్నారు వాళ్ళని ఈ శిక్షణ పొందేటప్పుడు గుడికి కూడా నేను పంపించలేదని లేదు సార్ మీరు వాళ్ళు గుళ్ళోనే ఉన్నారు విద్యాలయం అంటే ఆలయం సార్ గురువులు దేవుళ్ళు సార్ మాతృదేవోభావ పితృదేవోభావ ఆచార్య దేవోభావ కాబట్టి వాళ్ళు ప్రత్యేకంగా గుడికి వెళ్ళాల్సిన అవసరం లేదు సార్ విద్యాలయాలే ఆలయాలు గురువులే దేవుళ్ళు సార్ ధన్యవాదాలు డాక్టర్ ఇవి నారాయణ గారు ఓ తల్లి తన గర్భంలో నవమాసాలు మోసి ఒక శిశువుకు జన్మనిస్తుంది అదేవిధంగా తొమ్మిది సంవత్సరాల పాటు మీ హృదయంలో మోసి కౌండిని ఐఏఎస్ అకాడమీకి జన్మనిచ్చారు తల్లి తన బిడ్డనకు ప్రేమను ఏ విధంగా పంచుతుందో మీ ప్రేమనంతా విద్యార్థిని విద్యార్థులు పంచుతున్నారు మీరు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఇలాగే జీవించాలని తద్వారా మీ ద్వారా ఎందరో విద్యార్థిని విద్యార్థులు జీవితాల్లో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని భావిస్తూ విజయం సాధించినందుకు తనను అభినందిస్తూనే ఈ విజయానికి దోహదపడిన కౌండినియా ఐఏఎస్ అకాడమీకి సంబంధించిన ప్రతి ఒక్కరికి ఫ్యాకల్టీ డోనర్స్ వ్యవస్థాపకులైన మీతో కలిపి అందరికీ మరొకసారి అభినందన తెలియజేస్తూ గోదా ఒక చిన్న చిరు సత్కారంతో మన ఈ కార్యక్రమం మరి ధనంజయ్ రెడ్డి గారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్తున్నాను అలాగే డాక్టర్ సేవాకుమార్ గారికి అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు థ్యాంక్ యూ వెరీ మచ్